ప్రఖ్యాత భారతీయ రచయిత కుష్వంత్ సింగ్ రాసిన కర్మ అనే కథ ఈరోజు విందాం. భారతదేశానికి స్వాతంత్ర్యం లభించిన తొలి రోజుల్లో పరాయీకరణకు, అంటే బ్రిటిష్ వాళ్ళు చాలా అద్భుతమైన వాళ్ళు, భారతీయులు ఎందుకు పనికిరాని వాళ్ళు అని అనుకునే ఒక బారిస్టర్ జీవితంలో జరిగిన ఒక ఆసక్తికర సంఘటనే ఈ కథ కర్మ. రైల్వే స్టేషన్ మొదటి తరగతి విశ్రాంతి గదిలో సర్ మోహన్ లాల్ అద్దంలో తన రూపురేఖలు చూసుకున్నాడు. బహుశా ఆ అద్దం భారతదేశంలోనే తయారై ఉంటుంది. దాని వెనుక ఉండే ఎర్రని ఆక్సైడ్ అక్కడక్కడ చెదిరిపోయి అద్దం మీద పారదర్శకమైన నిలువు గీతలు కనిపిస్తున్నాయి. సర్ మోహన్ లాల్ అద్దంలోకి చూస్తూ జాలిగా ఒక వెకిలి నవ్వు నవ్వాడు. నువ్వు ఈ దేశంలోనే అన్నింటిలాగే ఎందుకు పనికిరాని, ఏమీ చేతగాని దద్దమ్మవి గొణుక్కున్నాడు. అద్దం స్పందించి సర్ మోహన్ని చూసి నవ్వింది. నువ్వు కాస్త ఫర్వాలేదోయ్ ముసలాడా, ఒడ్డు పొడుగు చక్కగా ఉన్నావు, మీసాలు సన్నగా కత్తిరించుకుని ఖరీదైన సూట్లో నాలుగు పనులు చేయించగల పనిమంతుడిలాగా ఉన్నావు. నిజం చెప్పొద్దు, మెత్తని టాల్కమ్ పౌడర్, సువాసన గల సబ్బు దేశంలో ఎంతమందికి దొరుకుతాయంటావు? అందుకే నువ్వు కాస్త పర్వాలేదు అని ప్రోత్సహించింది ప్రతిబింబం. సర్ మోహన్ కాస్త ధీమాగా రొమ్ము విరుచుకున్నాడు. తన బేలియల్ టైని సర్ది సర్ది అనేకసార్లు సరిచేసుకున్నాడు. అద్దంలో తనకి గుడ్ బై చెప్పుకుంటున్నట్లు చేయి ఆడించి వెనక్కి తిరిగాడు. చేతి గడియారం చూసుకున్నాడు. ఇంకా చాలా సమయం ఉంది అనిపించింది. త్వరగా ఓ స్మాల్ పెగ్ కానివచ్చు. ఎవర్రా అక్కడ? వైర్ గేజ్ తలుపులోంచి తెల్లని యూనిఫామ్లో ఒక బేరర్ కనిపించాడు. చిన్నది ఒకటి అని డ్రింక్ ఆర్డర్ చేసి పెద్ద కేన్ కుర్చీలో దిగబడ్డాడు, నింపాదిగా తాగుడు సుఖాన్ని అనుభవించటానికి. సర్ మోహన్ లాల్ సామానంతా విశ్రాంతి గది బయట గోడకు ఆనించి ఉంది. ఒక బూడిద రంగు ట్రంకు పెట్టె మీద శ్రీమతి మోహన్ లాల్ లక్ష్మి కూర్చొని ఉంది. ఆమె మధ్య వయస్కురాలు. తమలపాకు నములుతూ మడిచిన దినపత్రికతో విసురుకుంటూ ఉంది. పెద్ద రాళ్ల ముక్కుపోగు పెట్టుకుని చేతి నిండా బంగారు గాజులు వేసుకుంది. ఆమె కట్టుకున్న ఎర్ర అంచు తెల్లచీర మురికైపోయింది. సర్ మోహన్ లాల్ బేరర్ను పిలిచి పనికి పురమాయించే వరకు ఆమె బేరర్తోనే మాట్లాడుతూ ఉంది. బేరర్ వెళ్ళిపోగానే ఆమె అటుగా వెళ్తున్న ఓ కూలివాణ్ణి పిలిచింది.
లేడీస్ కంపార్ట్మెంట్ ఎక్కడ అవుతుందయ్యా? ఇటు ఈ ప్లాట్ఫామ్ ఆఖరికి చెప్పాడు కూలీ. కూలీవాడు తన రుమాలు విప్పి గుండ్రంగా చుట్ట చుట్టాడు. దాని మీద ట్రంకు పెట్టె ఎత్తి పెట్టుకున్నాడు. చకచకా ప్లాట్ఫామ్ చివరికి నడవటం ప్రారంభించాడు. శ్రీమతి లాల్ తన ఇత్తడి టిఫిన్ క్యారియర్ చేతబుచ్చుకుని అతడి వెనకే నడవటం ప్రారంభించింది. మధ్యలో ఆమె పాన్ షాపు దగ్గర ఆగి కావలసినవన్నీ కొనుక్కుని తన తమలపాకుల వెండి పెట్టె నింపుకుంది. ప్లాట్ఫామ్ చివర కూలీ పెట్టె దించాడు. ఆమె పెట్టె మీద కూర్చుని కూలివాడిని మాటల్లోకి దింపింది. ఎట్లా, ఈ లైన్లో రష్ బాగా ఉంటుందా అని అడిగింది. అవునమ్మా, సందు ఉండదు, జనం మిక్కుటం. కానీ జనానా పెట్టెలో నీకు సీటు దొరుకుతుందిలే, బుగులు పడకు. అయితే సరే, నేను కాస్త ఎంగిలి పడతా. శ్రీమతి లాల్ ఇత్తడి క్యారియర్ తెరిచి అందులో చుట్టలు చుట్టి ఉన్న చపాతీలు, మామిడికాయ పచ్చడి బయటికి తీసింది. ఆమె తింటున్నంతసేపు కూలివాడు మోకాళ్ల మీద కూర్చుని అటు ఇటు దిక్కులు చూశాడు. మధ్య మధ్యలో వేలితో నేల మీద గీతలు గీశాడు. అక్క, ఒక్కదానివే బయలుదేరావా? లేదు తమ్మి, నేను మా అయ్యగారితో పోతున్నా. ఇందాక మనం బయలుదేరాం చూడు, అక్కడ ఆయన వెయిటింగ్ రూమ్లో ఉన్నారు. ఆయన ఎప్పుడూ ఫస్ట్ క్లాస్లోనే ప్రయాణం చేస్తారు. పెద్ద బారిస్టర్ కదా. పెద్ద పెద్ద ఆఫీసర్లు, ఇంగ్లీష్ వాళ్ళు రైల్లో కలుస్తూ ఉంటారు. నేను ఇక్కడ దాన్ని, నాకు ఇంగ్లీష్ రాదు, వాళ్ళ పద్ధతులు తెలవు, అందుకని లేడీస్ కంపార్ట్మెంట్లో వేరుగా వెళుతున్నా. లక్ష్మి ఎంతో సంతోషంగా మాట్లాడింది. అలా మనసు విప్పి మాట్లాడడం ఆమెకి ఎంతో ఇష్టం. ఇంటి దగ్గర కూడా ఆమెతో మాట్లాడడానికి ఎవరూ ఉండరు. ఆమె నివాసం బంగళా పై అంతస్తులో ఎక్కడో ఉంటుంది. ఆమె భర్త కింది భాగంలో ఉంటాడు. చదువు సంస్కారం లేని ఆమె బంధువులంతా ఆమెను చూడటానికి రావటం అతనికి ఇష్టం ఉండదు. అందువల్ల వాళ్ళెవరూ రారు. ఆమె భర్త రాత్రిపూట ఎప్పుడైనా పై అంతస్తుకు వస్తాడు. ఆమెకు అర్థమైన భాష ఇంగ్లీష్ యాసలో మాట్లాడి అది ఇది పురమాయిస్తూ ఉంటాడు. ఆమె మారు మాట్లాడకుండా శిరసావహిస్తుంది. అలాంటి రాత్రి దర్శనాల వల్ల మరెందుకో కానీ వారి కడుపున కాయ కాయలేదు. గణగణమని గంట మోగింది. రైలు వస్తోందన్న అనౌన్స్మెంట్ వినిపించింది. ప్లాట్ఫామ్ మీద హడావిడి ఎక్కువైంది. శ్రీమతి లాల్ రొట్టె తినటం గబగబా ముగించి మామిడి పిక్క కాసేపు చప్పరించింది. క్యారియర్ సర్దింది. మంచినీళ్ల కుళాయి వైపు వెళుతూ పెద్దగా తేంచింది.
చేతులు కడుక్కుని నీళ్లు తాగి చీర కొంగుతో మూతి చేతులు తుడుచుకుని తిరిగి తన ట్రంకు పెట్టె దగ్గరికి వచ్చింది. మధ్య మధ్య తేనుస్తూనే తనకు భోజన సదుపాయం కలిగించినందుకు కృతజ్ఞతగా దేవుళ్ళందరినీ స్మరించుకుంది. పెద్దగా శబ్దం చేస్తూ ఆవిరి యంత్రం ప్లాట్ఫామ్ పైకి వచ్చింది. దాన్ని అనుసరిస్తూ బోగిలన్నీ వచ్చాయి. లేడీస్ కంపార్ట్మెంట్ పూర్తి చివరగా గార్డు కేబిన్కి ముందు దాదాపు ఖాళీగా కనిపించింది. మిగతా రైలంతా కిక్కిరిసి ఉంది. లక్ష్మి తన భారీ శరీరాన్ని లేడీస్ కంపార్ట్మెంట్లోకి ఎక్కించి కిటికీ పక్క సీటు చూసుకుని కూర్చుంది. కొంగు చివర కట్టి ఉంచిన చిల్లర డబ్బుల్లోంచి 2 అణాలు కూలివాడికిచ్చి పంపించేసింది. తీరిగ్గా వెండి డబ్బా ముందుంచుకుని 2 ఆకులకు సున్నం కాసు రుద్ది ఒక్కపొడి జర్దా చేర్చి ఆకులు మడిచి నోట్లో భద్రంగా పెట్టుకుంది. చెంపలు రెండు ఉబ్బిపోయినాయి. ఇక అప్పుడు గడ్డానికి చెయ్యి ఆనించి ప్లాట్ఫామ్ మీద హడావిడి పడుతున్న మనుషుల్ని పరిశీలనగా చూస్తూ కూర్చుంది. రైలు ఆగమనం సర్ మోహన్ లాల్లో ఎలాంటి కదలిక తేలేదు. అతను నింపాదిగా స్కాచ్ సిప్ చేస్తూనే ఉన్నాడు. తన సామాను ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్లో పెట్టించాక తనకు చెప్పమని బేరర్కి ముందే చెప్పి ఉంచాడు. గాబరా పడటం, గడబిడ చేయటం, అనవసరంగా తొందరపడటం చెడ్డజాతి లక్షణాలు. మోహన్ లాల్ మంచి జాతి లక్షణాలు గలవాడు. అనవసరంగా ఆదుర్దా పడడు. ప్రతిదీ ఒక పథకం ప్రకారం నింపాదిగా జరిగిపోవాలని కోరుకుంటాడు. విదేశాల్లో గడిపిన అర్ధ దశాబ్దంలో అతను ఇలాంటివి చాలా నేర్చుకున్నాడు. ఉన్నత వర్గం మనుషుల హావభావాలు, అలవాట్లు అభ్యసించాడు. ఎప్పుడూ వారికి మళ్ళే మసులుకుంటూ ఉంటాడు. ఇంగ్లీష్ ఎక్కువగా మాట్లాడతాడు. అతడు భారతదేశ భాష మాట్లాడినా అది ఇంగ్లీష్ యాసలోనే ఉంటుంది. అందుకోసం అతను కొంత శ్రమించాడు కూడా. ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంలో తన ఆంగ్ల భాషకు పదును పెట్టుకుని సంభాషణ చాతుర్యాన్ని పెంచుకున్నాడు. ఇంగ్లీష్ వారితోనైతే ఏ విషయం మీదనైనా సరే అనర్గళంగా మాట్లాడగలడు. పుస్తకాలు, రాజకీయాలు, ప్రజలు, భాష, సంస్కృతి వగైరా. తను ఇంగ్లీష్ వాళ్ళగా మాట్లాడగలుగుతున్నానని ఎంతమంది ఇంగ్లీష్ వాళ్ళు చెప్పగా వినలేదు. ఒకవేళ సర్ మోహన్ ఒంటరిగా ప్రయాణిస్తూ ఉంటే సామాన్యంగా మొదటి తరగతి కంపార్ట్మెంట్లో వెళుతూ ఉంటాడు. అక్కడైతే ఎవరైనా ఇంగ్లీషు ఉన్నతాధికారులు పరిచయం అవుతూ ఉంటారు.
వాళ్లతో ఆకర్షణీయమైన సంభాషణ దేనికైనా దారితీయవచ్చు, ఏ విధంగానైనా లాభించవచ్చు. అయితే అతడు ఇతర భారతీయుల్లాగే ఇంగ్లీషు వాడి వంక ప్రత్యేకమైన ఆసక్తితో చూడడు, మాట్లాడాలన్న ఉత్సుకత చూపడు. నిక్కచ్చిగా నిజాలు ప్రకటిస్తాడు కానీ అందులో ఏ భావోద్రేకము ప్రతిబింబించనీయడు. ఓ మూల కిటికీ పక్కన విశ్రాంతిగా కూర్చుని the times పత్రిక బయటికి తీస్తాడు. పేపర్ పేరు బయటికి కనబడేట్లు మడిచి అందులో క్రాస్వర్డ్ పజిల్ పూర్తి చేస్తాడు. ఆ పత్రిక ఎలాగో ఎవరో ఒకరిని ఆకర్షిస్తుంది. వాళ్ళు పత్రిక కావాలని అడిగితే చిద్దులాసంగా పజిల్ తను పూర్తి చేసిన విషయం చెబుతాడు. తన పరిజ్ఞానాన్ని అవతలవాడు గమనించాలన్నది అతని ఉద్దేశం. అలా అలా మాటలు కలిస్తే సర్ మోహన్ లాల్ తన ఆక్స్ఫర్డ్ ఆంగ్లాన్ని బయటికి తీస్తాడు. అక్కడి అధ్యాపకులు, ట్యూటర్లు, బోటు షికార్లు, ఆటలు, ఎన్నో ఎన్నో జ్ఞాపకాల పొరల్లోని విశేషాలన్నీ వెలికి తీస్తూ ఉంటాడు. టైమ్స్ పత్రిక పజిల్ పూర్తి చేయలేక చికాకు పడితే ఎవడ్రా అక్కడా అని కేకేయటం, బేరర్ స్కాచ్ తెచ్చివ్వటం జరుగుతూ ఉంటుంది. కొద్ది కొద్దిగా గుటకలు వేస్తూ బంగారపు సిగరెట్ కేసు బయటికి తీస్తాడు. అందులోంచి ఇంగ్లీష్ సిగరెట్ తీసి విలాసంగా అంటిస్తాడు. భారతదేశంలో ఇంగ్లాండ్ సిగరెట్లా? అదెలా సాధ్యం? సర్ మోహన్ లాల్కు అది సాధ్యమే. ఇంగ్లీష్ వారితో ఆయన గారి పరిచయాలు అలాంటివి. అసలు ఇదంతా ఎందుకు? అక్కడ గడిపిన 5 సంవత్సరాల కాలం ఎంత విలువైందంటే ఇక్కడ భారతదేశంలో 45 ఏళ్లు గడిపినా ఆ జీవిత మాధుర్యం లభ్యం కాదు. చేతి నిండా వచ్చిపడే డబ్బు, నల్లకోటుకు ఉండే విలువ, ఆటల్లో సంపాదించిన విశిష్టమైన బహుమతి కప్పులు, కోర్టు వేళలు అయిపోయాక పెద్ద హోటళ్లలో విందులు, రాత్రిళ్ళు వేశ్యల వెచ్చదనం. అసలు ఇక్కడ ఈ దేశంలో ఏముంది? చదువురాని మురికి వెధవల మధ్య, దారిద్ర్యం మధ్య ఇది ఒక జీవితమేనా? రాత్రుళ్ళు పై అంతస్తుకు పోయి ఆ లావుపాటి లక్ష్మిని కాసేపు వాటేసుకుని రావటం తప్ప, దాని వెల్లుల్లి వాసన, చెమట వాసన భరించి రావటం తప్ప ఏమైనా ఉందా? సర్ మోహన్ లాల్ ఆలోచనలు పుటుక్కుని తెగిపోయాయి. బేరర్ వచ్చి సామాను ఇంజిన్ వెనుక భోగి ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్లోకి చేరిపోయిందని చెప్పడంతో మోహన్ లాల్ చటుక్కుని లేచాడు. తడబడకుండా నేరుగా హుందాగా తన భోగి దాకా నడిచి వెళ్ళాడు. భోగి ఖాళీగా ఉంది. లోపలికి వెళ్ళి ఓ మూల సీట్లో కూర్చుని the times పత్రిక బయటికి తీశాడు.
అది ఇప్పటికే ఎన్నోసార్లు చదివేసిందని అతనికి తెలుసు. సర్ మోహన్ కిటికీ గుండా బయటికి చూశాడు. ప్లాట్ఫామ్ మీద తిరుగాడే గుంపుల్ని నిర్లిప్తంగా గమనించాడు. ఇంతలో ఇద్దరు ఇంగ్లీషు సైనికులు కనిపించేసరికి అతని ముఖం కాస్త వెలిగింది. బహుశా వాళ్ళు స్థలం వెతుక్కుంటున్నట్లున్నారు. సర్ మోహన్ వారిని తన బోగిలోకి ఆహ్వానిద్దామనుకున్నాడు. అసలు వాళ్ళు ప్రయాణించాల్సింది రెండో తరగతిలోనే, కానీ వాళ్ళ కోసం గార్డుతో తను మాట్లాడదాం అనుకున్నాడు. ఇంతలో ఒక మిలిటరీ వాడు కిటికీలోకి మొహం పెట్టి కంపార్ట్మెంట్ అంతా కలియ చూశాడు. పైన ఖాళీగా ఉన్న బెర్త్ను గమనించి, ఏ బిల్, ఇలా రా, ఇక్కడ ఒకటి ఉంది అని కేకేశాడు. వాడి స్నేహితుడు పరిగెత్తుకొచ్చాడు. వాడు కిటికీ సందులోంచి తొంగి చూశాడు. సర్ మోహన్ ఒక్కడే కూర్చోవటం గమనించాడు. ఆ నల్లవాడిని తన్ని తగిలేస్తే పోద్ది అన్నాడు. వాళ్ళిద్దరూ భోగి తలుపు తెరిచి లోనికొచ్చారు. కాస్త నవ్వుతూ, కాస్త బిడియపడుతూ, కాస్త ఎదురు తిరుగుదాం అనుకుంటున్న సర్ మోహన్ లాల్ను సమీపించారు. రిజర్వ్డ్ అరిచాడు బిల్. ఏ రిజర్వ్డ్ హే జాంతా, ఆర్మీ, ఫౌజ్ అని గొంతు చించుకున్నాడు. జిమ్ తన ఖాకీ షర్టు చూపిస్తూ గెటౌట్ అని కసురుకున్నాడు. I say surely. Sir Mohan Oxford English యాస ప్రారంభించాడు. ఆ ఇంగ్లీషు మిలిటరీ వాళ్లకు అది ఇంగ్లీషు భాషే అని తెలిసింది. కానీ అయితే ఏం మాట్లాడాడు అనేది తెలియలేదు. దానికి ఇంజన్ శబ్దం కూడా తోడైంది. గార్డు అప్పుడే పచ్చజెండా ఊపాడు. వాళ్ళు సర్ మోహన్ సూట్ కేసు తీసి ప్లాట్ఫామ్ పైకి గిరాటేశారు. తర్వాత థర్మాస్ ఫ్లాస్క్, ఆ తర్వాత బెడ్డింగ్, చివరకు the times పత్రిక కూడా. సర్ మోహన్ భయంతో వణికిపోయాడు. ప్రిపాస్టరస్, అసంగతం, అయుక్తాయ్, మిమ్మల్ని అరెస్ట్ చేయించకపోతే గాడ్ గాడ్. బిల్, జిమ్ ఒక్క క్షణం ఆగారు. అతడు మాట్లాడేది ఇంగ్లీష్ అని గుర్తుపట్టారు. కానీ అది వారి స్థాయిని మించి ఉంది. ఇంగ్లీషు పుటక పుట్టారే కానీ వారికి ఆక్స్ఫర్డ్ స్థాయి లేదు. నీ గొడ్డు మూతి ముయ్యరా అని మోటు ఇంగ్లీష్లో బూతులు తిడుతూ సర్ మోహన్ మొహం మీద ఒక గుద్దు గుద్దాడు ఒకడు. మిలిటరీ వాడి భాష అంతకన్నా ఏముంటుంది కనుక. ఇంజిన్ మరోసారి కోతేసింది. రైలు మెల్లగా కదలటం ప్రారంభించింది. మిలిటరీ వాళ్ళిద్దరూ సర్ మోహన్ను పట్టుకుని అమాంతం రైలు బయటికి తోసేశారు. సర్ మోహన్ గాలిలో తేలి బెడ్డింగ్ మీద పడి అక్కడి నుంచి ఎగిరి సూట్ కేసు మీద పడ్డాడు.
ఓ ఓ ఓయ్! సర్ మోహన్ కాళ్ళు నేలకు తాకే వరకు అతనికి మాటలు రాలేదు. అతని కళ్ళ ముందే లైట్లు వెలిగిన బోగీలు వేగాన్ని అందుకున్నాయి. అతడు బిత్తరపోయి చూసేలోగా రైలు చివరనున్న గార్డు కంపార్ట్మెంట్ కూడా వెళ్ళిపోయింది. గార్డు తన భోగి తలుపులో నిలబడి పచ్చజెండా ఊపుతున్నాడు. దానికి ముందు లేడీస్ కంపార్ట్మెంట్లో తెల్లగా లావుగా ఉన్న లక్ష్మి కిటికీ పక్కన కూర్చుని తమలపాకు ఊసేయాలని చూస్తోంది. నోటి నిండా నిండిన లాలాజలం రైలు ప్లాట్ఫామ్ దాటగానే ఉమ్మేయాలని ఎదురు చూస్తూ ఉంది. రైలు ప్లాట్ఫామ్ వదిలి వేగం పుంజుకుంది. లక్ష్మి పాన్ ఉమ్ము ఉమ్మేసింది. జట్టు వదిలేసినట్లు ఎర్రని తుంపరలు గాల్లో వ్యాపించాయి.